Welcome to V News Telangana news. హైడ్రా కమీషనర్ రంగనాథ్ తనపై కక్షసాధింపు చర్యలు చేస్తున్నారని బోరున విలపిస్తున్న సోమిరెడ్డి బాలరెడ్డి. కోర్టులో నాన్ ఇంటర్ఫైర్ అని ఆర్డర్ ఉన్నప్పటికీ హైడ్రా కమీషనర్ రంగనాథ్ ఫ్లాట్ హోల్డర్స్లను ఉసిగొలిపి తన యొక్క వ్యవసాయ క్షేత్రంలో మారణాయుధాలు పెట్టి తనను బదనాం చేస్తున్నాడని ఆరోపిస్తున్న భూ యజమాని బాలరెడ్డి పోలీసు అధికారులు తనకు సహకరిస్తున్నారని హైడ్రా అధికారి రంగనాథ్ అనడం విడ్డూరంగా ఉందని, ఒకవేళ పోలీసు అధికారులు తనకు సహకరిస్తే తనను ఫ్లాట్ హోల్డర్స్ ఈ విధంగా ఇబ్బంది పెట్టేవారు కాదని బాలరెడ్డి అన్నారు.
12 కుట్లు పడ్డాయి.
ఓకే, కత్తులు పెట్టుకొని తిరుగుతున్నారా?
మేము ఇక్కడ రావడము, బెదిరియడము, గొడ్డలు
తెలుస్తుందమ్మా బాగా. ఓకే, ఈ వీళ్ళందరినీ సపోర్ట్లు చేసి ల్యాండ్ గ్రాబర్లను చేయొద్దు. Let us not do that. చూడండి, అది చేసి మంచిగా మీరు కేసు పెట్టేసి what ever మీరు చేయాలనుకున్నది లీగల్గా ట్రై టు సపోర్ట్ చేసి చేయండి. ఇన్స్పెక్టర్ గారు వాళ్ళు సిపి గారితో కూడా మాట్లాడదాం. మీరు కూడా వెళ్ళి సిపి గారిని కూడా ఒకసారి కలవండి.
ఆల్రెడీ ఇచ్చిన సార్.
యా, చెప్పేసి సార్తో నేను కూడా మాట్లాడతాను.
ఆల్రెడీ మేము జడ్జిమెంట్ కాపీతో సహా సిపికి ఇచ్చాం.
మీరు కూడా take them into confidence తీసుకొని చేయండి. చేసి చేస్తారు, చేయండి మీరు. నాగరాజ్, రేపు మనకు కూడా ఆ ప్రాబ్లం రావచ్చు ఎవరికైనా కానీ. సో అందుకోసం let us take that. రేపు వీళ్ళు ఎట్టుకోవాలి. మీరు ఎట్లా మీరు చేయండి, మా వైపు నుంచి మేము చేస్తాం కదా, మేము పుష్ చేస్తాం. మాది కూడా ఇలా మీరు చేసేదానికి పవర్స్ అన్ని మా దగ్గరికి వస్తాయి. అట్లా సులువుగా ఉంటుంది. Right, Thank you sir.
Thank you sir. Thank you very much sir.
ఇందుకోసమే కదండి ఇప్పుడు మీకు ఇవన్నీ ఇనాగ్రేషన్ కూడా చేసినారు. సో దానికి చిన్న అది లాస్ట్లో జీవో సవరణ అది చేస్తున్నాము. చిన్న 3-4 రోజులు అయిపోతుంది.
Thank you.
అయిపోగానే మనకి ఇమీడియట్గా ఈ కేసెస్ ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ అవుతాయి, లేదా ఫ్రెష్ కేసెస్ రిజిస్టర్ అవుతాయి, అన్నీ జరుగుతుంది. మొత్తం లోతుగా పోతాం. పోయి ఇట్లా పై పైన చేయం కదా, ఫ్యాబ్రికేషన్ ఎక్కడి నుంచి మొదలైన సమస్య అంతా కూడా తీస్తాం. తీసి ఎక్కడెక్కడ మ్యానిపులేషన్ జరిగింది, ఎవడు దీంట్లో చేస్తున్నారు, ఇదంతా కూడా వస్తుంది.
ఈ ఒక్క పేపర్ చూస్తే మొత్తం అర్థమవుతుంది సార్. 1970లో మొత్తం.
పర్వాలేదు, మీరు చేద్దాం, తప్పకుండా చేద్దాం.
సార్, అక్కడ బూతులతో తిట్టుకుంటూ వస్తుంది, లంజోడుకులారా, మేము ఎన్నిసార్లు చెప్పారా మీకు అని.
అయినా వదిలేండి, మనం దాని నుంచి వెళ్ళొద్దు. అసలు ఇష్యూ దీనికి వచ్చేసి ఇప్పుడు
మొత్తం వెళ్ళిపోయే వాళ్ళం యాక్చువల్గా. అందులో ప్లేస్ లేకపోవడం వల్ల ఏమైంది, సార్ పిలిచింది వెంకటేష్ సార్, జల్దీ రాంటి మీరు అనగా మేము అందరం కారెక్కి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి ఆడ పోయి కూర్చొని ఇట్లా మాట్లాడుతున్నాను, ఐదారు మందికి కత్తులతో కొట్టిరంటే అశోక్ అని.
ఎవరు వచ్చినారు వాళ్ళు?
వెంకటేష్ సార్ వచ్చింది.
కొట్టింది ఎవరు?
వాళ్ళు బాలరెడ్డి, బాలరెడ్డి కొడుకు, బాలరెడ్డి అల్లుడు, నీలం నవీన్, ఫోర్ మెంబర్స్.
మనం ఇప్పుడు ఏం కేసు పెట్టినాం?
నాగరాజ్.
ఉంటే ఎట్లా పెడతారు?
గొడ్డలి ప్లస్ అది తల్వార్ సార్, అది చూపిస్తాను మీకు.
ఎస్ఐ ఇక్కడ. వీళ్ళందరినీ సపోర్ట్ చేసి ల్యాండ్ గ్రాబర్లను చేయొద్దు. Let us not do that. చూడండి, అది చేసి మంచిగా మీరు కేసు పెట్టేసి what ever మీరు చేయాలనుకున్నది లీగల్గా ట్రై టు సపోర్ట్ చేసి చేయండి. ఇన్స్పెక్టర్ గారు వాళ్ళు సిపి గారితో కూడా మాట్లాడతారు. మీరు కూడా వెళ్ళి సిపి గారిని కూడా ఒకసారి
ఆల్రెడీ ఇచ్చిన సార్, ఆల్రెడీ మేము జడ్జిమెంట్ కాపీ సిపికి.
సార్తో నేను కూడా మాట్లాడతాను. మీరు కూడా మీరు టేక్ దెమ్ ఇంటు. రేపు వచ్చి మనకు కూడా ప్రాబ్లం రావచ్చు ఎవరికైనా కానీ. అందుకోసం
లీగల్ ఒపీనియన్ తీసుకుని ఫర్దర్ ఆర్డర్ చేద్దాం.
ఏ బ్యాచ్ నువ్వు? పిల్లలు చెప్పినట్టు చెప్తే చూసి వచ్చినాడు కదా ఇవన్నీ. ఇటువంటి గోల్ పెట్టారు.
ఐదారు మంది చేతులు కూడా తెగినాయి సార్.
అవే కేసులు మా మీద గొడ్డలు ఫస్ట్ నా మీద విసిరింది సార్. ఒక విసిరితే ఇక్కడ
గొడ్డలతో కొట్టింది.
విసిరితే తర్వాత నా వెనకాల ఆయన మా ఇద్దరి మీద అటాక్.
నమస్తేనే మీడియా మిత్రులకు. నేను ఎంత ఆవేదనలో ఉన్నానో మీకు చెప్తే అర్థం కాదు. కాకపోతే నన్ను ఎంత బదనాం చేస్తుర్రు, ఎంత నన్ను అన్యాయం చేయాలని కంకణం కట్టుకున్నాడు మిస్టర్ రంగనాథ్. నేను ఒక్కటే అడుగుతున్నానా, ఇవి నా క్షేత్రంలో నాకు ఇంటిమేషన్ లేకుండా నా రైతు వ్యవసాయ క్షేత్రంలోకి గంట గంటన్నర ముందు రైతుల అవతల ప్లాట్ల ఓనర్స్ను అండ్ ఈయన ఆఫీసర్, అఫీషియల్ ఆఫీసర్ సైదుల్ గారు, బాచిరెడ్డి గారు వాళ్ళందరినీ తీసుకొని వచ్చి నా సైట్లో మొత్తం ఆక్యుపై చేసి 2 గంటల తర్వాత రంగనాథ్ గారు వచ్చి ఈడున్న ఇక్కడ చూడండి, ఈడున్న కత్తిని చూపించి ఇది మారణాయుధాలు పెట్టుకుంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి రంగనాథ్ గారు అడుగుతున్నారు కదా. నాకు not to interfere ఉంది, నేను లీగల్గా ఉన్నానా లేనా? నేను లీగల్గా ఉన్నప్పుడు నన్ను ఇంత దౌర్జన్యంగా టార్గెట్ చేయడానికి కారణం ఎవరు, దీని ఇంకా ఎవరి ప్రోబ్లం ఉంది, నాకు ఇది కావాలి, నెంబర్ 1. నెంబర్ 2 అన్న, నేనేమంటున్నా, వాళ్ళు ప్లాట్లు ప్లాట్లు అంటుండ్రు కదన్న, 86లో ప్లాట్లు అంటారు కదా, 86లో జీపీ లేఅవుట్, అది దొంగది కావచ్చు లంగది కావచ్చు, లేఅవుట్ తీసుకొచ్చి చూపిమనండి.
నెంబర్ 3, ఎప్పుడే కానీ లీగల్గా నేను పోతున్నా. ఇప్పటి వరకు 12 ఏళ్ల సంది చీమ అంత హాని జరగలేదు. ఈ రంగనాథ్ గారు ఆ కాలు పెట్టిన సంధి ఇప్పటికి 26 తారీఖు నాడు ఇద్దరు ఆఫీసర్లు హైడ్రా నుంచి వచ్చి ఇదే ప్లాట్ ఓనర్స్ని పిలిచి, థర్డ్ పార్టీని పిలిచి, మీరు 20-30 మంది కలిసి దుమ్మి చేసి పడేస్తే పోతుంది, ఆడు ఒక్కడేం బిక్తాడని చెప్పిపోయిన మిస్టర్ బాచిరెడ్డి అండ్ సైదుల్ గారు. వాళ్ళు చెప్పిన మూడో రోజు నాలుగో రోజు ఒకటి మేము ఒకటి నాడు మొత్తం దుమ్మి చేసి జేసీబీ పెట్టుకొని, మరి పోలీసు వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తే నా వైరు, నా ఫెన్సింగ్, నా డ్యామేజ్ అయ్యేదా? నెంబర్ 1. నెంబర్ 2, పోలీసు వాళ్ళకి నేను 100కి డైల్ చేసిన, నాకు తెలిసిన మరుక్షణం నేను 100 డైల్ చేసిన, పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని నిలగొట్టిపోయి ఆడు ఇడిచిపెట్టిపోయి ఇంత ప్రాపర్టీ డ్యామేజ్ చేసిన జేసీబీని 30-40 మంది దుమ్మి చేస్తుంటే వాళ్ళని తీసుకుపోయి ఆ చెట్టు కింద కూర్చుండబెట్టి పోలీసు వాళ్ళు వెళ్ళిపోయిర్రు. వాళ్ళకి సపోర్ట్ చేసినట్ట నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు పోయిర్రు అని చెప్పినాక నేను వచ్చి ఏమైందో చూసుకుందామని నేను వ్యవసాయ క్షేత్రంకి వస్తుంటేనే నన్ను అక్కడనే అడ్డగించిర్రు. దబాంచుకొని వచ్చి ఈడికొచ్చిన మరుక్షణం మళ్ళీ జేసీబీ తీసుకొని వచ్చిర్రు. మరి జేసీబీ కానీ వాళ్ళ మనుషులను కానీ మీరు పులిగొరిపిర్రా నా మీదకి? పోలీసు వాళ్ళని నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, లా అండ్ ఆర్డర్ అనేది నేను డిస్టర్బ్ చేసినట్టుంటే ప్రూఫ్ చేయమనండి, దేనికంటే దానికి తయారు. ఇవాళ రంగనాథ్ గారు చెప్పినట్టు నా మీద నా కొడుకు చదువుకున్న పోరడు, వాళ్ళ మీద 307 చేయమని చెప్పి ఫోర్స్ చేసి చెప్తున్నాడు. దీని వెనక ఎవరున్నారు? నేను ఒకటే చెప్తున్నా, నేను ఎలాంటి కొట్లాటలకు తావియ్యడానికి కానీ నేను కొట్లాడుతందుకు లేను. ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నా, వ్యవసాయ క్షేత్రం రన్ చేసుకుంటున్నా, నా జీవనం ఇక్కడ గడుపుకుంటున్నా. నేను 24 గంటలలో ఎప్పుడు వస్తా ఎప్పుడు పోతా, నేను ఏది ప్రొటెక్షన్తో రాను. కానీ నేను ఒకరిని కొడితే రేపు పొద్దుగాల నలుగురు వచ్చి మీద పడరా? నేనేం బాడీగార్డ్లను పెట్టుకొని తిరుగుతున్నా? నా సీసీ ఫుటేజ్ ఇప్పుడు నెలదైతే రికార్డు ఉంటుంది కదన్నా. ఎన్నడన్నా నేను ఒక నలుగురు వేసుకొని వచ్చినట్టుంటే ఏ దానికంటే అది సిద్ధం. నేను ఒక్కన్నే వస్తా, బర్రెలకు ఆవులకు పాలు పిండుకునేది ఉంటే పిండుకుంటా, గడ్డి ఉండేది గడ్డి సొప్ప మంచి చెడు చూసుకొని నా పని మీద నేను వెళ్ళిపోతా. ఇవాళ నన్ను నిన్న వచ్చి నన్ను రంగనాథ్ గారు ప్రత్యేకంగా ఇందులో ఇంట్రెస్ట్ ఏంది? నాకు ఇంజక్షన్ not to interfere ఉంది, ఇంజక్షన్ ఉంది ఇదే రంగనాథ్ గారి మీద కూలగొట్టిపోయినావు అయిపోయింది కదా, నీ పర్సనల్ ఏంది? దీని వెనక ఎవరు ఉన్నారు? వీళ్ళ పోలీసు వాళ్ళకి ఎవరు మేనేజ్ చేస్తున్నారు? మరి నేను మేనేజ్ చేస్తే నా ప్రాపర్టీ ఇంత డ్యామేజ్ అయ్యేదానే? ఇది దానికి మీరు సమాధానం నా రంగనాథ్ చెప్తాడా? నేను ఇంకొకటి సవాల్ విసురుతున్నా అనుకో, లేకుంటే నేను న్యాయబద్ధంగా కోరుకుంటున్నా. నేను గనుక వీళ్ళు చెప్తున్న 4 క్వశ్చన్లకు ఆ ఏడ కూర్చున్నా సరే, రచ్చబండ కాడ కూర్చుందామా, రంగనాథ్ ఆఫీస్లో కూర్చుందామా, ఫేస్ టు ఫేస్ కూర్చొని నోటి మాట కాదు, పేపర్ విత్ పేపర్, నేను చెప్పిన మాటకు పేపర్ చూపిస్తా, వాళ్ళు చెప్పిన దానికి పేపర్ చూపిస్తే నేను ఏ దానికైనా సిద్ధం. ఇది నేను యుద్ధం చేస్తందుకు లేనే, ఇక్కడ రాజుల కాలం కాదు నేను డాలర్లు డాగులు పెట్టుకొని కొట్టడానికి. నా వ్యవసాయ పనిముట్లు ఉంటాయి, బరాబర్ ఉంటాయి. అది వ్యవసాయ క్షేత్రంకి తెలుసు, వ్యవసాయం చేసిన ప్రతి మనిషికి తెలుసు. వ్యవసాయ క్షేత్రంలో ఉన్న గడ్డపారు ఉంది, గొడ్డలు ఉంది, కట్టి ఉంది, రాడ్ ఉంది. ఇన్ని ఉన్నాక నాకు ఇది అవసరమానే? ఇంకొకటి నాకు కొట్లాడుతుంది కానీ అవి ఉన్నాయి.
నేను వ్యవసాయం చేసుకుంటా, నేను ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడతలేను. ఇదే నా మనవి. రంగనాథ్ గారు, మిస్టర్ రంగనాథ్ గారు, మీరు అర్థం చేసుకుంటే సంతోషం. లేదు మీకు ఇంకా కన్ఫ్యూజన్ ఉంటే ఇద్దరు ఇరు పార్టీలను కూర్చుండబెట్టి నువ్వు ఏడ కూర్చుందామన్నా నేను రెడీ. నేను అడిగిన 4-5 క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పి విత్ పేపర్తో సహా చూపిస్తే మీరు ఏది చెప్తే నేను అది వింటందుకు సిద్ధంగా ఉన్నా. అంతకు మించి నీ డాగులకు నీ భయభ్రాంతులకు గురి చేస్తే నేను లీగల్గా ఎదుర్కొంటా తప్ప దేనికి లొంగను. నమస్తే.